యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. ఏ దేవి మల్లెలు చంద్రుడు మంచు ముత్యాలహారముల వలె తెల్లనిదో, తెల్లని వస్త్రము ధరించినదో, వీణచే అలంకరింపబడిన చేయి కలదో, తెల్ల తామరలు ఆసనముగా కలదో, బ్రహ్మ విష్ణువు శివుడు మున్నగు దేవతలచే సదా పూజింపబడును, సకల మాంద్యములు తొలగించును ఆ సరస్వతీదేవి నన్ను కాపాడుగాక.